గౌరవనీయులు Revanth Reddy గారికి నేను ఒకటే విన్నపం చేస్తున్నా. మీరు సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో ఏం చెప్పారు? అప్పుడు మీరు అధికారంలో కూడా రాలేదు. మేము అధికారంలోకి రాగానే 25,000 పోస్టులు డిఎస్సి వేస్తామన్నారు. మరి ఎట్టుపోయింది అయ్యా నీది 25,000 పోస్టులు? అప్పుడు కేసీఆర్ డిఎస్సి వాళ్ళ మీద కక్ష కట్టి ఆయన అన్న పోస్టులు లేకుండా ఉన్నప్పుడు నువ్వు ఆయన మీద ఫైర్ అయినావు. ఆయనకు మేము ఓటు బ్యాంక్తోన బుద్ధి చెప్పి ఫామ్ హౌస్లో పండబెట్టినాం. మరి నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే ఓట్లు అయిపోయినాయి, ఎంపీ ఓట్లు అయిపోయినాయి, నువ్వు అధికారంలో ఉన్నా అని చెప్పి అహంకారంతోన మాట ఇచ్చి మర్చిపోతావా నువ్వు? అవతల నీ గురువు అంటావా నువ్వు? చంద్రబాబుని ఏమంటావు? కానీ ఎన్నికల ముందు ఏ విధంగా అయితే చెప్పిండో ఇప్పుడు ఎన్నికల తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత మెగా డిఎస్ మీద సంతకం పెట్టి మాట మీద నిలబడిండు. వాడరా మగాడు అంటే సీఎం అంటే చీఫ్ మినిస్టర్, గ్రేట్ పర్సన్, మాట మీద నిలబడినాడు. మరి నువ్వు అధికారంకి వచ్చిన తర్వాత కూడా 25,000 పోస్టుల మాట పక్కన పెట్టి ఏదో తత్తంగా అన్నట్టుగా మీరు తాత్కాలికంగా వేసి నేను పెడుతున్నా పెంచినా అని ఎట్లా చెప్తావా నువ్వు? పెంచినావంటే ఏందయ్యా? నువ్వు అన్న మాటలు ఏందయ్యా? ఇప్పుడు మోడల్ స్కూల్లో ఎప్పుడు సుమారుగా 10 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ కింద తీసుకుంటున్నావు. జనరల్ స్కూల్లో లేవు అంటున్నావు స్కూల్ అసిస్టెంట్. మళ్ళీ మోడల్ స్కూల్లో ఉన్నాయి కదా, మళ్ళీ మోడల్ స్కూల్లో పోస్టులు ఎందుకు ఫిలప్ చేయట్లేదు? ఖబర్దార్, నువ్వు ఎంపీ ఎమ్మెల్యే ఓట్లు గెలిచిందా నేను అధికారంలో కూర్చుని అనుకుంటున్నావు. రేపు లోకల్ బళ్ళ ఎంపీ ఎంపీటీసీ జెడ్పీటీసీలో నీకు తగిన శాస్త్రం జరుగుతుంది. ఇదే డిఎస్సి తరఫున గ్రూప్ 2 విద్యార్థుల తరఫున నీకు ఇదే హెచ్చరిక అని నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా.